నంద్యాల ఎస్ పి జి జూనియర్ కళాశాలలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా విద్యార్థులు ప్రిన్సిపల్ దివాకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. స్థానిక నంద్యాల ఎస్ పి జి జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ దివాకర్ ఆధ్వర్యంలో విద్యార్థులు క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా కేక్ కట్ చేసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అదేవిధంగా క్యాండిల్ సర్వీసెస్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ దివాకర్ మాట్లాడుతూ క్రిస్మస్ వేడుకలు నిర్వహించడం జరిగిందని, ప్రభు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని క్రిస్మస్ రోజున క్రీస్తు జన్మించడం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించడం జరిగింది.
ఈరోజు బీవీజే ఎస్పీజీ కాలేజ్ ఆధ్వర్యంలో Christmas candle and carol service జరుపుకుంటున్నాము. మరి క్రిస్మస్ అంటే క్రీస్తు పుట్టినాడని, క్రీస్తు ఈ లోకానికి వచ్చి పాపను రక్షించడానికే మన మధ్యకు వచ్చినాడని ఒక విశ్వాసంతో, నమ్మకంతో మరి ఇది జరుపుకుంటున్నాము. ఇది ఒక దేశానికి, ఒక ప్రాంతానికి పరిమితమే కాదు, ప్రపంచమంతా కూడా ఈ క్రిస్మస్ను చాలా ఘనంగా, బ్రహ్మాండంగా జరుపుకుంటుంటారు. అందులో ఇది క్రైస్తవులకు సంవత్సరానికి ఒకటే గొప్ప పండుగగా మేము భావిస్తాము. మరి పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకానికి నరవతారిగా వచ్చి మన పాపాలను క్షమించి శిలువలో బలి తిరిగి మరణించి మాకంతా మరి ఆయన రాజ్యంలో స్థానం కల్పిస్తాడని ఒక గట్టి విశ్వాసంతో, నమ్మకంతోనే మేము ఈ పండుగను జరుపుకుంటున్నాము. ఈ ఇచ్చుకోవడము, పుచ్చుకోవడం కాదు కానీ ఇవ్వడమే. పేదలకు ఏవైతే ఉండవో వాటిని దానం చేయడం ముఖ్య ఉద్దేశం. దీనికి గుర్తుగా మరి శాంటా క్లాజ్ అని ఒకటి చెప్తారు. ఆయన ఎవరెవరికి పిల్లలకు ఎవరెవరికి ఏం లేదో వాళ్ళకు రాత్రిపూట పోయి ఏదో గిఫ్ట్లు ఇస్తున్నారని ఒక సంతోషంగా శాంతా క్లాజ్ను ఆ సందర్భంగా శాంతా క్లాజ్ కూడా మనకు ఈ సందర్భంగా ఉదాహరిస్తుంటారు. మరి ఈ విషయాన్ని మేము గుర్తు చేసుకుంటూ ప్రపంచమంతా కూడా చాలా ఘనంగా ఈ పండుగను జరుపుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.